ఇంత చిన్న పిల్లవాడు ఈ ఘోరం చేసింటాడా అని నాకు సందేహం కలిగింది తీరా విచారించాక ఈ అబ్బాయి సహజంగా ఒక మొరటి వ్యక్తిని తేలింది దీనికి కారణం ఇతని కుటుంబ పరిస్థితి అదే ఈ అబ్బాయి తండ్రి ఎవరో ఇతనికే తెలియదు అచ్చను చూసిన సాక్షులు విచారణ చేయడానికి అనుమతిస్తే నేను చెప్పిందంతా నిజమని మీ ముందు నిరూపిస్తాను ఏంట్రా మా నాన్నకు ఒంట్లో బాగాలేదు నాలుగు రోజులుగా రిక్షా తోలేదు స్కూల్ కు బోన్ చేయకుండా వచ్చాను నాకు ఆకలిగా ఉంది సరే కూర్చో ఇంద బాగు ఏంట్రా చూస్తున్నావు ఊరికేనా చికెన్ ఇచ్చావు ఒక ముద్దా తిన్రా ఎన్ని చేసావు తిండ్రా ఇలా చూడరా ఇప్పుడు నువ్వు తినలేదు పళ్ళు రాళ్ళు కొడతాను తిండ్రా మా అమ్మ నాకు జాంగ్రీ ఇచ్చి పంపించింది నువ్వు తిండ్రా ఏంటా చూపు నువ్వు చెప్పావే ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క దెబ్బని దెబ్బ కాదు గుద్దు ఏం బాబు హత్య జరగడం కళ్ళార చూసావా ఎలా జరిగిందో చెప్పు ఇలా చూడు బాబు చూసింది ధైర్యంగా చెప్పు నేను నా ఫ్రెండ్ భోజనం చేస్తున్నాం అప్పుడు ఈ రాము వచ్చి అన్నం కావాలన్నాడు నా ఫ్రెండ్ లేదన్నాడని ఈ రాము రాయితో కొట్టి నా ఫ్రెండ్ని చంపేశాడు ఏం బాబు ఇంత చిన్న వయసులోనే ఇంత మూర్ఖంగా ప్రవర్తించావే ఇదంతా తప్పని నీకు బుద్ధి చెప్పడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా నిన్నే రాము నేను తప్పు చేయలేదు అయ్యారు మాట్లాడకూడదు బాబు తెలియక చేశాను క్షమించమాను అడగను నేను తప్పు చేయలేదు బాబు ఇప్పుడు ఎవరు తప్పు చేసినా కూడా ధైర్యంగా ఎదిరించమని మా మావయ్య చెప్పాడు అందుకే చేశాను ఎవరు మీ మావయ్య ఈ అబ్బాయి వాళ్ళమ్మ వీరితో ఏదో ఒక నిమిషం పంపించండి పోరా వెళ్ళవా మా నాన్నెవరో చెప్పదలుచుకుంటేనే మా అమ్మ నాతో మాట్లాడమనండి లేదా పొమ్మనండి ఇందులో ధైర్య సాహసాలు ప్రదర్శించే వారికి పథకాలు ఇవ్వబడతాయి మొదటి పథకం పొందేవారు శ్రీ శ్రీకే కాశీ విశ్వం తర్వాత పథకం పొందేవారు వీరాస్వామి నాయుడు నీ పేరేమయ్య పిలుస్తున్నారు వెళ్ళవయ్యా వెళ్ళి మెడలు అందుకో నాకు మెడల్ అవునయ్యా నువ్వు అంతా తీసుకో కదా అందుకే మెడలు ఇస్తున్నారు వెళ్ళి తీసుకురా వెళ్ళవయ్యా సార్ నువ్వు ఏ వీరస్వామి అయ్యా నాయుడు వీరాస్వామి నేను అది అడగలేదు నీ ఇన్షన్ ఏమిటి మెడల్ కె కాదు ఏ వీరాస్వామికి మ్యాన్ సారీ సార్ ఎందుకు ఆడి నీ కొంచెం ఆడుకోండ లే లేరా ఏ ఆడిండా లేండ్రాయ కోల్డ్లాట ఎందుకురా స్కూల్ కళ్ళ చెప్పరా ఎందుకురా స్కూల్ కళ్ళ తాయలే తల పోలే ఎలా చూడరా తల అని తెలుగులో చెప్పరా తెలుగే చెప్పా మడియా తమిళ కాయ చెప్పరా ఓరే మా అమ్మ తమిళ నేను కోరే తమిళే మాట్లా నీకెన్ నాటే మాట ఆడికో

అయ్యో ఈవిడ వయ్యారం చూస్తుంటే కొట్టే కొన్ని అనిపిస్తుంది కానీ డబ్బులు లేదే ఏమండి రెండు అజలు లేవండి ఇస్తాను ఎక్స్క్యూజ్ మీ జంపళ్ళు ఉన్నాయా జంపళ్ళు ఉన్నాయే దానిమ్మా అవి కూడా ఉన్నాయి చిన్న పాపా ఇలా బావా బిజీగా ఉన్నాను బావా నేను పిలుస్తున్నా కదా రా కొంచెం ఉండండి హస్బెండ్ పిలుస్తున్నారు ఎందుకో కనుక్కొని వస్తాను ప్లీజ్ ఎవరు వెళ్ళిపోకండి ఏంటి బావా ఇలా చూడు నువ్వు ముందా పడ కొట్టు మూసేస్తావా లేదా మంచి ఎండలే వచ్చారు చవడ పట్టినా పర్లేదు కొట్టు మూస్తావా లేదా టైర్డ్ గా ఉన్నారు కాఫీ తెస్తాను ఇలా చూడు నువ్వు కాఫీ కీపీ మార్ మార్చక నేను చాలా సీరియస్ గా ఉన్నాను ఇప్పుడేంటి నా మీద సందేహ పడుతున్నారా చిచ్చి చి నువ్వు నిప్పు కదా అంత సులభంగా నువ్వు ఒకటి ముట్టుకొని ఇస్తావేంటి నువ్వు కొట్లో పళ్ళు ఇచ్చినప్పుడు నేను చూసా ఎవరి చేయి పడకూడదని నాకు బొట్లో పెట్టు కదా ఇస్తాను జాంపల్ అడిగాని ఎయిత్ ఫైవ్ మినిట్స్ ఓయ్ వేరే పండించి వేరే కొట్టు చూసుకోండి ఈ కొట్టు మూసేస్తున్నా ఏ ఇది మా ఆంటీ కొట్టు ఆవిడికి నాకు ఉన్న అండర్స్టాండింగ్ ఏది వేరే ఆవిడకి పంపటే పోతా చిన్న పాప నువ్వు అన్ని విషయాల్లోనూ బంగారం ఈ కొట్టు విషయంలో మాత్రం నీకెందుకు నువ్వు మొండి పట్టుదల ఇది నా గౌరవ సమస్య అంపి పట్టుకోండి పట్టుకోండి ఈ రోజు గవర్నమెంట్ వేరే పథకాలు ఇస్తే నారైనా ఎన్ని తీసుకొచ్చారు అది అవి ఐదు ఆరు రోజులుండేవి అన్ని కాస్తలు మిస్ అయ్యాయి ప్రతి సంవత్సరం మిస్ అవుతున్నాయా అదే చెప్పండి కాదు వచ్చే సంవత్సరం ఎలాగైనా కష్టపడి ప్రయత్నించి ఒక్క పథకం తీసుకొస్తాను ఇదే వీధిలో ఎందరో పోలీసు వాళ్ళు ఉన్నారు రేపు వాళ్ళ భార్య అందరూ కొళ్ళ దగ్గరకు వచ్చి తలా ఒక పథకం చూపిస్తారు నేను మాత్రం ఒట్టు చేతులతో వెళ్తే నా గౌరవం ఏమవుతుంది కొంచెం అవమానంగానే ఉంటుంది హెడ్ కానిస్టేబుల్ పోస్ట్ లో నీ మొగుడు ఐదారేళ్లుగా అలాగే రాయిలో ఉండిపోయాడే ప్రమోషన్ ఏమి రాలేదా అని అందరు ఎత్తి పొడుస్తున్నారు అప్పుడు నాకు ఎలా ఉంటుంది నువ్వు అన్నట్టుగా కన్నీళ్లు బాధ దుఃఖం అన్ని ఎక్కువగానే ఉంటాయి ఎవరికి ఏ బదులు చెప్పలేక అన్ని బాధలు మనసులో పెట్టుకొని కొమ్మని పోతున్నారు మీ నన్ను ప్రశ్నలు అడుగుతున్నారా పోయి పోయి ఒక పోలీసు వాడిని పెళ్లి చేసుకుంటున్నావే మా అమ్మ అప్పుడే చెప్పినా పెంచినాన్ని నేను పట్టించుకోలేదు అయ్యో ఏమిటిచ్చిన పాప వద్దు యాడవద్దు నువ్వు అమాయకురాలు లాగా ఉంటే అందరూ వాళ్ళు నీ గురించి చెప్పుకుంటారు వాళ్ళ భర్తలంతా యోగులా వాళ్ళ గురించి నా తెలీదా ఒక్కొక్కడు ఊరికొక అమ్మాయి నుంచుకున్నాడు వీధికి స్టెప్ ని పెట్టుకున్నాడు నేను అట్లానా ఆరు గంటలకు డ్యూటీ అయిపోగానే కరెక్ట్ గా ఐదు నిమిషాలు ఇంటికి వచ్చి నీ కొంగు పట్టుకుని తిరగట్లా నా మొగుడి కాలిగోడి సరిపోతారు మీ మొగుళ్ళని నువ్వు ఒక్కొక్క దాన్ని నిలదీ సారవచ్చుగా అందరూ వీక్ పాయింట్స్ చెప్తే నువ్వు ప్లస్ పాయింట్ చెప్పు ప్లస్ పాయింట్ ఒట్టి ప్లస్ పాయింట్ అన్నం పెడుతుందా అసలు నీకేం తెలియదు నువ్వు మాట్లాడు ఇలా చూడండి నేను ఏంటి కోడల్ని మీరు ఏం మాట్లాడినా నాకు అర్థమయ్యేటి మాట్లాడండి నీకు సపోర్ట్ గానే మాట్లాడుతున్నాను ఒరే నీకు ఎంత జీతం వస్తుంది అన్ని కటింగ్స్ పోగా ఎయిట్ హండ్రెడ్ సంథింగ్ వస్తుంది ఆ ఎనిమిది వందలలో ఎలా ఖర్చులు పెట్టి కుటుంబా ఎదుగు రావాలనుకుంటున్నావు ఇప్పుడున్న ధరలకి నీకు నాకు నీ పెళ్ళానికి ముగ్గురికి భోజనాలకే సరిపోతుంది మిగతా ఖర్చులు లేవా మీ నాడు చూసే గొడవ చాలదని నువ్వు ఒకటి అన్నీ చెప్పరా ప్రతిరోజు పిల్లలకు అలా అడగండి పెళ్లి రాత్రి చెప్పాను బిడ్డలు ఇప్పుడే వద్దు బాబా ప్రమోషన్ రానివ్వండి కాదు కాదు ఒక బేట ఉండి అని హడావుడు హడావుడు ఇచ్చారు రెండో బేట దగ్గర గ్యాప్ ఇవ్వండి అన్నాను సరే నోటితో నోటికి ఆవిడ దాన్ని గడి ఎటువంటి పెట్టేగా తీరాలి నీ మనస్సాక్షి అడిగి చెప్పు నువ్వు కావాలని గడి పెట్టలేదా చిచ్చి నోరు మూసుకోరా నీ గురించి నాకు తెలియదు ఇంటికి బంధువులు వచ్చారు ఒక్క రోజు బయట పడుకోరా అంటే లక్ష సాకులు చెప్తావే నువ్వు సరే అది నా వీక్నెస్ అదే తిప్పి తిప్పి చెప్తే ఏంటి అర్థం దానికి బొమ్మలో కొట్టు పెట్టడానికి ఏంటి సంబంధం చాలా సంబంధం ఉందిరా ఎదురింటే ఆయన కూడా నీలాగే హెడ్ కానిస్టేబుల్ ఆయనకి మూడు ఆటోలు దీనికి ఏమంటావు నీకు చేతులు లేవా సాపచ్చు కదా దాని కూడా డబ్బులు లేవా జేబులు పెద్ద ఆగండి ఆగండి మీరిద్దరేంటి ఓ పోలీసు పెళ్ళం తల్లిలాగా మాట్లాడుతున్నారు ఈ వీరాస్వామి నాయుడు పోలీస్ డిపార్ట్మెంట్ కే ఒక ఎగ్జాంపుల్ గా ఉంటాడు ఐ మీన్ ఉదాహరణ మీరు జీవితంలో చివరి వరకు ఒక వేరే పథకం అందుకోపోవచ్చు అది వేరే విషయం కానీ బయట చేయి చాచానని బ్లాక్ మార్క్ ఏ పరిస్థితుల్లో తెచ్చుకోనమ్మా ఇదే మా అమ్మ మీద ఇదే గౌరవం అనుకుంటే కొట్టు గురించి మాట్లాడుకు నోరు మూసుకొని రేషన్ ఈ హారతి నేనిచ్చిందే రాముడికి నువ్వు ఎలాగో నీకు అలాగే ఇంకా చెప్పాలంటే నువ్వు రాముడికి మాత్రమే మొక్కుతావు కానీ నేను రోడ్ లో కోతులాడించే వాడి కోతికి కూడా చంపలేసుకుని మరీ మొక్కుతాను అటువంటి నన్ను పరీక్షించొచ్చా నాకు పోలీసు ఉద్యోగానికి ఏం సంబంధం ఉంది మా నాన్న తాత పోలీసు ఉద్యోగం చేశారని మా అమ్మ నన్నీ పనిలో పెట్టింది కేసు బుక్ చేయలేదంటే పెద్ద ఆఫీసర్ లో క్యాష్ తీసుకోలేదంటే ప్రణామం మాదెడుతున్నారు ఇంతెందుకు నాకు లెక్క చేయటం లేదు నీ తోక నిప్పంటించినప్పుడు నువ్వు ఎన్ని అవస్థలు పడి ఉంటావో అంతకంటే ఘోరమైన అవసరాన్ని ప్రతిరోజు నేను పడుతూనే ఉన్నాను ఇలా చూడు ఆంజనేయ నిజంగా నీకు శక్తి ఉంటే నా మీద ప్రేమంటూ ఉంటే ఏదైనా ఒక రూపంలో వచ్చి నన్ను కాపాడు ఆంజనేయ కాపాడు బిఏ సర్టిఫికేట్ నువ్వు మెళ్ళో వేసుకున్న డాలర్ చైన్ ఎంతకాలంలో ఇక్కడ పనిచేసినందుకు ప్రతిఫలం తీసుకో ఇలా చూడు ఎవరు తప్పు చేసినా ధైర్యంగా ఎదుర్కోమని మీ మామయ్య చెప్పాడు అని మళ్ళీ ఇంకో హత్య చేసి జైలుకు రావద్దు అర్థమైందా ఇది శ్రీకృష్ణ జన్మస్థలానికి పర్మినెంట్ కేసే ఒకటి పగిలిన దానికి అడుగుతున్నావే కాలు చెయ్యో తీసేస్తా నా ఇష్టం వచ్చాడు చేస్తా ఎవరు తప్పు చేసినా ధైర్యంగా ఎదుర్కోమని మీ మామయ్య చెప్పాడు అని మళ్ళీ ఇంకో హత్య చేసి జైలుకు రావద్దు రూపాయలు ఈ బిల్లు కూడా కల్పించాయి నేను తిన్నదానికే నా దగ్గర డబ్బులున్నాయి ఏయ్ అబద్ధం నిజంగా నా దగ్గర రెండు రూపాయలు ఉన్నాయి ఏంట్రా జయపెత్తగా ఉంది ఇది ఎవరిదే మూడు మాసాల క్రితం నా పెళ్ళం పురుటి కోసం తాకెట్టెట్టాను ఈ రోజు ఈడిపించుకున్నాను అప్పుడు మా కోసం ఇంకోసారి పెట్టు వద్దయ్యా నేను పెట్టలున్నయ్యా మీరు ఇచ్చా ఉన్నాయా ఎవరు తప్పు చేసినా కూడా ధైర్యంగా ఎదిరించమని మా మావయ్య చెప్పాడు మనకంటూ రోజు ఒక పిచ్చోడు దొరుకుతూనే ఉన్నాడు అలా చూడు వాళ్ళ బిల్లు ఇవ్వండి మీ బిల్లు ఇవ్వండి వెళ్ళండి సర్వర్ నా బిల్లు ఇవ్వ హలో ఈ మూడు బిల్లులు వాళ్ళనే కట్టమను వెళ్ళు ఈ మూడు బిల్లు మిమ్మల్ని కట్టమన్నారు ఇద్దరు కూర్చోండి రై వెళ్ళకు కూర్చోం చూడు ఏ ఇన్నాళ్ళు ఈ ఊళ్ళో వీళ్ళు చేసే దారుణాలు కాస్తా కోస్తా కాదు నా అదృష్టం ఈ రోజు మీరొచ్చారు నా పెళ్ళాం తాలి కాపాడారు ఇప్పుడు కొట్టారు చూడండి ఇలాగా అప్పుడప్పుడు అక్కడక్కడ కొడుకునండి అప్పుడే అడిగ వాళ్ళు ఎవరూ లేరని ఘోరాలు చేసే వాళ్ళు తగ్గుతారు మా బోటోలు హాయిగా బతుకుతారు